Malthi, యాక్చువల్గా పాక్సో కేసు వేసిన తర్వాత కొన్నిసార్లు వింటుంటాం, మ్యారేజ్ అయిన తర్వాత అది వే అవుతుందా లేదా, అసలు POCSO related rules and regulations ఎలా ఉంటాయంట?
సో జనరల్ ఏంటంటే పాక్సో కేసెస్లో ఒకవేళ కేసు కనుక ఫైల్ అయితే ఖచ్చితంగా రిపోర్ట్ అయితే ఎవరైతే ఇన్వాల్వ్ అయ్యారో, ఎవరి మీద అయితే కేసు పడిందో ఖచ్చితంగా వాళ్ళ పనిష్మెంట్ ఉంటుంది సీరియస్గా. బెయిల్ ఉండదు, ఏముండదు, మ్యాండేటరీ పనిష్మెంట్. బట్ రీసెంట్గా సుప్రీం కోర్టులో ఒక కేసు రిపోర్ట్ అయింది. ఏమనంటే అక్కడ అమ్మాయి మైనర్. సో అబ్బాయి ఏంటంటే పెళ్లి చేసుకుంటా అని ఒక రిలేషన్లో ఉన్నారు. ఆ తర్వాత ఏమైంది, ఒక బాబు కూడా పుట్టాడు. And then he did not marry her, పెళ్లి చేసుకోలేదు. సో అమ్మాయి కేసు ఫైల్ చేసేసింది పాక్సో, ఎందుకంటే అమ్మాయి మైనర్.
ఓకే.
సో కేసు ఫైల్ చేశాక అబ్బాయికి శిక్ష పడడం జరిగింది. అంతా జరిగిన తర్వాత సుప్రీం కోర్టు వరకు కేసు వెళ్ళింది. అండ్ ఆ అమ్మాయి అంటే వాళ్ళ వైఫ్, ఇప్పుడు పెళ్లి చేసుకుంది కాబట్టి వైఫ్. సో ఆ అమ్మాయి వెళ్ళి సుప్రీం కోర్టులో ఏం చెప్పిందంటే, నా హస్బెండ్ వదిలిపెట్టండి, ఎందుకంటే అతన్ని కనుక జైల్లో పెడితే నేను నా బాబు అందరం కూడా రోడ్డుకి వచ్చేస్తాము అని చెప్పేసి.
రైట్.
సో కోర్టు ఏం చూసిందంటే ఆ అమ్మాయి she was very happy, అంటే ఆ అబ్బాయితో హ్యాపీనే ఉంది కదా. సో సుప్రీం కోర్టు ఏం చేసిందంటే స్పెషల్ పవర్ యూజ్ చేసి, సర్వాధికారం యూజ్ చేసేసి, ఆర్టికల్ 142 యూజ్ చేసి ఆ అబ్బాయిని విడుదల చేసింది. ఈ పాక్సో కేసు ఏదైతే ఉందో అంతా కూడా కొట్టేసింది.
కొట్టేసింది.
ఎందుకంటే ఇది ఒక రిలేషన్ అంతే, బట్ ఓకే అక్కడ మైనర్ అయిపోయింది కాబట్టి పాక్సో కేసు అయింది, కానీ బట్ ఒక రిలేషన్ ఉన్నారు. అండ్ ఇది ఒక కేసు కాదు, అక్కడ ఏ సెక్షువల్ హరాస్మెంట్ లేదు. పాక్సో కేసు అంటే ఏంటి, యూజువల్గా సెక్షువల్ హరాస్మెంట్ ఉండాలి, లేదు అక్కడ.
అవును అవును అవును.
సో హరాస్మెంట్ లేదు కాబట్టి ఇది జస్ట్ ప్రేమ, ప్రేమ తప్ప ఏమీ లేదు. సో అది పాక్సో కేసు కాదు. అండ్ స్పెషల్ పవర్స్ యూజ్ చేసేసి ఆ అబ్బాయిని విడుదల చేయడం జరిగింది, which is a very special case and rare case.